మేము మాకు ఇంతవరకు ఏ పార్టీ అయినా రెఫరెండమే లేదు ఇంతవరకు. ఇచ్చింటే మేము జిల్లాగా మేము ముఖ్యమంత్రి సార్ చేస్తాం కదా.
ఇప్పుడేమైందప్పా?
అది ఆ మాట చెప్పండి.
అందరికి నమస్కారం.
ఒక్క నిమిషం మేడం, సార్తో తీసుకుంటే మీకు సార్ అక్కడ.
నా అందరికి నమస్కారం. ఈరోజు రిలే నిరాహార దీక్ష చేస్తామని జరుగుతూ ఉంది. ఎందుకంటే పెద్దలు ఆదినారాయణ రెడ్డి, అందరూ జాయింట్ యాక్షన్ వాళ్ళు అందరూ కలిసికట్టుగా ఈరోజు కరస్పాండెన్స్ అంతా కూడా నిరాదీక్షకి మద్దతుగా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే జిల్లా అవసరం అని చెప్పేసి అందరికి కూడా మనసులో ఉంది కాబట్టి వాళ్ళు బయటకు వచ్చి నిరాదీక్షలో పాల్గొంటూ వాళ్ళ మద్దతు తెలుపుతా ఉన్నారు. ఇంతకంటే ఏం కావాలా? ఏదున్నా ఎవరు ముందుకు రావడం లేదంటే ఎవరు ముందుకు రారు, మనమే ముందుండి పనిచేయాలి. ఎవరు ఉన్నా కూడా మనం ముందుంటే అందరూ వస్తారు. ఏదున్నా పరిస్థితి అన్ని చోట్ల జరుగుతుంది. అందుకే మేము ఈరోజు ముందుకు వచ్చినాం. ఆదోని వాళ్ళు అన్ని నియోజకవర్గాల్లో కూడా రావాలా, అందరూ కూడా మద్దతు రిలే నిరాహార చేసి మద్దతు తెలపాలా అని చెప్పేసి కోరుతాను. ఎందుకంటే 100 కిలోమీటర్లు పోయేది మేళ, ఆదోన్లో జిల్లా చేసి ఆదోనికి వచ్చేది మేళ. ఎమ్మిగనూరు కానీ పత్తికొండ, మంత్రాలయం, ఆలూరు, అన్ని విధాలుగా ఎమ్మిగనూరు ఇవన్నీ కూడా 5 నియోజకవర్గాల దగ్గరలో జిల్లా ఉంటే ఎంత ఫ్రీడమ్ ఉంటుంది వాళ్ళకి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దాన్ని ప్రభుత్వ పరంగానే పెట్టాలా, ప్రైవేట్ పరంగా చేయరా అని చెప్పేసి గట్టిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే పేదలకు సంబంధించిన విషయం ఇది, విద్యకి వైద్యకి కూడా అనుకూలంగా ఉండే విషయం. ఎప్పుడో దాన్ని కష్టపడి తెచ్చుకునే విషయం లేకుండా ముందే జగన్మోహన్ రెడ్డి గారు వెనకబడిన ప్రాంతం అని చెప్పేసి నేను చెప్పిన తర్వాత ఇమ్మీడియట్ గా ఇచ్చారు. మళ్ళీ ఆ విధంగా మనకు మెడికల్ కాలేజ్ ఉండాలా, జిల్లా ఉండాలా, రెండు ఉండాల్సి ఉంది. ఏదున్నా ప్రైవేట్ పరం చేసాం, అన్ని ప్రైవేట్ పరమేనా? ఇష్టానుసారంగా ప్రైవేట్ పరం చేసుకుంటుంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి 17 కాలేజీలు ఇచ్చారు. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు ఈ విషయం ఆలోచించాడా? జగన్మోహన్ రెడ్డి ఆలోచించి అన్ని విధాలుగా 17 కాలేజీలు, 5 కాలేజీలు స్టార్ట్ అయ్యి 2 కాలేజీలు రెడీ అయిపోయి మిగతా కాలేజీ కూడా మాదోంది 30-35% రెడీ అయిపోయి మిగతాది కూడా ఈ ఇయర్ కంప్లీట్ అయ్యే పరిస్థితి ఉన్నా ఈ రోజు ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి పెండింగ్ పెట్టి 2 ఏళ్ళు అవుతా ఉంది దాదాపుగా. మళ్ళీ ఈ విధంగా ఈ రోజు చేస్తూ మళ్ళీ జిల్లా కావాలంటే ప్రజామద్దతు ఉండాలి. ప్రజామద్దతు ఉంది, ప్రజామద్దతు ఉంది కాబట్టి ఇంతమంది నిరాదీశలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఏదున్నా ప్రజామద్దతు లేకపోతే ఎవడు చేయలేడు, ఎవడు ఏమి చేయలేడు. ప్రజామద్దతు తెలుపుతా ఉన్నారు, వాళ్ళ సంఘీభావం తెలుపుతా ఉన్నారు. అన్ని నియోజకవర్గాల్లో కూడా మేము కూడా మన పార్టీ తరఫున చేయమని చెప్పినాము. ఇది ఒక ఊపు అందుకుంటే తప్ప చంద్రబాబు నాయుడు కళ్ళు తెరిచే పరిస్థితి లేదు. ఆ రోజులో జగన్మోహన్ రెడ్డిని అడిగినాం, 13 జిల్లాల్లో ఇచ్చినాము, ఇక ముందుకు చూస్తాంలే అని చెప్పేసి చెప్పిన పరిస్థితి. ఎందుకంటే అన్ని విధాలుగా ఆలోచన చేసి ఆ మాట మాట్లాడింటాడు. ఏదుందో ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఇవ్వకపోయినా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు భగవంతుని ఆశీర్వాదంతో ప్రజల సహకారంతో ముఖ్యమంత్రి అయితే ఈ ఆదోని జిల్లాని జిల్లాగా చేసే బాధ్యత మేమందరూ కూడా 5 నియోజకవర్గాలలో తీసుకుంటామని చెప్పేసి కూడా గట్టిగా చెప్పడం చేస్తాను. ఇప్పుడు ఇచ్చినారనుకో గౌరవం ఉంటుంది, ఇవ్వలేదనుకో మీరంతా కూడా రాజకీయ హీనులు అయిపోతారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. తిక్కారెడ్డి గారు వచ్చారు, చమత్కారంగా మాట్లాడినారు, అన్నీ బాగున్నాయి. నువ్వు జిల్లా అధ్యక్షుడు, అందరినీ అన్ని పార్టీలలో మద్దతు తెలిపేదానికి నువ్వు అపాయింట్మెంట్ తీసుకుంటే వస్తారు, ప్రాబ్లం ఏం లే. ఏ విధంగా కూడా వెనకడుగేసే పరిస్థితి లేదు, ఎందుకంటే జిల్లా కాబట్టి. ఒకటే అంటున్నా, ఇప్పుడు ఎవరితో అవసరం లేదు. ఇప్పుడు మార్కాపురం ఇచ్చినావు, పోలవరం ఇచ్చినావు, రంపచోడవరం ఇచ్చినావు, తర్వాత మదనపల్లి ఇచ్చినావు, మళ్ళీ ఏమి ఆదాయం తప్పు చేసింది? ఏది ప్రాబ్లం ఏమి? ఆ ప్రాబ్లమ్స్ అన్నా మీరు చెప్పాలి కదా. ఏదున్నా చెప్తే అది ఏమన్నా ప్రజలకు చెప్పచ్చు మనము. మళ్ళీ ఏది లేకుండా స్టూడెంట్స్ మద్దతు ఉంది, ప్రజల మద్దతు ఉంది, ఆ నాయకుల మద్దతు ఉంది, పార్టీల మద్దతు ఉంది, అన్ని వర్గాలుగా ఉంది. కాబట్టి ఎందుకు ఇది జిల్లా చేయరా అని చెప్పేసి కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఆ రోజుల్లో 13 జిల్లాలు చేస్తే నువ్వు కనీసం నాలుగన్నా చెయ్యి, ఇక్కడ మూడు చేసినా ఇది ఒకటి చెయ్యి, అదొంది ఒకటి. మేము కోరుకునేది అదే. ఏదున్నా కూడా తిక్కారెడ్డి మాట్లాడాడు, 4 ఏళ్ళ తర్వాత మా మామ మీసాలు తిప్పి జిల్లా కావాలంటాడు. ఇది సంతోషమే కాదనిలే. ఆ రోజు ఉండే పరిస్థితుల్లో తిక్కారెడ్డి ఇది, మేము 13 జిల్లాలు ఇచ్చినాము, మీరు కేవలం నాలుగు జిల్లాలు ఇవ్వండి, ఆ నాలుగులో మూడు ఇచ్చినారు, ఇంకో జిల్లా ఇవ్వండి, ఏమవుతుంది? ఎవరో వచ్చే పని లేదు. మీ కూటమి ప్రభుత్వం ఉంది, మూడు పార్టీలకు ఏకమై ఉన్నాయి, ఆ పార్టీల పరంగా చాలు, ఎవరితో అవసరమేం లే. అయినా మీ మద్దతు జిల్లా కోసం తెలుపుతా ఉన్నాం. జాగ్రత్తగా మీరు కూడా ఆలోచించి ఆ పని చేయాల. ఏదో రెండు మాటలు వచ్చి చమత్కరించి మాట్లాడిపోయేది కాదు తిక్కారెడ్డి, నువ్వేం మంచి బాగా మాట్లాడినావు, ఎవరిని తప్పు పట్టలే. ఏదున్నా కూడా నీవు జిల్లా అధ్యక్షుడిగా నీవు కూడా పార్టీలకు అతీతంగా పోయి సార్ మాకు జిల్లా ఇవ్వండి, నువ్వు ఎమ్మిగనూరు వాసిగా కూడా నువ్వు కూడా అడగాలి కదా. అందరూ కూడా ఆలోచన ఉంది కాబట్టి నువ్వు చెప్పాలా. చంద్రబాబు నాయుడు చెప్పే అనుకూలం నీకు ఉంది, అనుకూలంగా చెప్పేదానికి ఉంది. దానికే చెప్పేది ఏమంటే జిల్లా ఖచ్చితంగా ఇవ్వాలా, మెడికల్ కాలేజ్ ప్రైవేట్ చేయకుండా ప్రభుత్వ పరంగా నడపాలా, ఉపాధి వస్తుంది, మెడికల్ కాలేజ్ నుంచి ఉపాధి వస్తుంది, తర్వాత జిల్లా కూడా అభివృద్ధి అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి చాలా ఉపాధి లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏదో జిల్లా అయితే ఒక ఆశ ఉంది, ఏదో రకంగా మాకు ఉపాధి కలుగుతా అని చెప్పేసి, ఇండస్ట్రీస్ వస్తాయని చెప్పేసి అన్ని రకాలుగా ఆలోచన చేస్తా ఉన్నారు ప్రజలంతా కూడా. ఎందుకంటే ఇక్కడ సెకండ్ బాంబే అని ఆదోనికి పేరు ఉండేది, ఇప్పుడు ఎక్కడా లేదు, స్పిన్నింగ్ మిల్లులు లేవు, జిన్నింగ్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి, జిన్నింగ్లు ఉన్నాయి. ఇండస్ట్రీస్ మా పరంగా ఏమీ లేవు ఇక్కడ. ఎందుకంటే ఒక టమోటా జ్యూస్ ఫ్యాక్టరీ కూడా వేస్తే బాగుంటుంది. అదే కాకుండా ఆ రోజుల్లో మీరు చేయలేకపోయినా మీరు చేయండి, చేస్తే మీకు అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పేసి మేము చెప్పడం జరుగుతుంది. ఇంకా మండలాలు కూడా ఆదినారాయణ రెడ్డి పోరాటం చేసి మన హరివాణ, పెద్ద హరివాణ మండలం తెచ్చుకున్నారు. ఇప్పుడు ఈయన స్ఫూర్తితోనే పెద్ద తుమ్మల వాళ్ళు కూడా మేము మాకు కూడా కావాలి మండలం, కరెక్టే. అటు మా డెవలప్మెంట్ కావాలంటే ఇటు పెద్ద హరివాణం ఉండాలా మద్దతుగా మండలంగా, పెద్ద తుంబళం ఉండాలా. అదే కాకుండా ఆదోనిలో అనుకూలంగా ఉంటే ఆదోనిలోనే ఒక మండలాన్ని ఏర్పాటు చేసి 38 గ్రామాలు ఉన్నాయి, 40 దాదాపుగా హ్యామ్లెట్ విలేజ్తో 42 ఉన్నాయి.
15 15, 13 13 విలేజ్ చేసినా కూడా కరెక్ట్గా సరిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు. అందుకే ఏదున్నా కూడా మూడు మండలాలు విభజించే తీరాలా, విభజించి ఖచ్చితంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలా. ఎందుకంటే నువ్వు ఎంతసేపు పెద్ద మండలం ఇస్తా అంటే చాలా మంది గ్రామాలు ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళంతా కూడా పోయే పరిస్థితి లేదు, వాళ్ళు కూడా వ్యతిరేకం వస్తుంది. ఆ రకంగా ఉంది కాబట్టి మూడు మండలాలు చేయండి, బాగుంటుంది. అన్ని రకాలుగా వాళ్ళ కోరిక నెరవేరుతుంది. ఏదేదైతే ప్రజల ఆశ ఉందో ఆ కోరిక నెరవేర్చడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా మీ చేతుల్లో ఉంది. ఖచ్చితంగా మీరు ఈ ఉద్యమాలను చూసి ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి గట్టిగా కోరుతా ఉన్నాం. అన్ని రకాలుగా ఈసారి జిల్లా వచ్చినాక మెడికల్ కాలేజ్ తీసుకునే పరిస్థితి ఏం లేదు. ముందే మెడికల్ కాలేజ్ వచ్చింది కాబట్టి జిల్లా ఇస్తే ఇంకా అనుకూలంగా ఉంటుంది. ఏదున్నా డెవలప్మెంట్ అన్ని రకాలుగా చేసినాము. ఏదున్నా డిగ్రీ కాలేజ్ ఉండేది ఆదోని ఇన్నేళ్ళుగా, ఎన్నో ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీ పరిపాలించినా కూడా డిగ్రీ కాలేజ్ ఇలా పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించాం, అన్ని రకాలుగా ఉర్దూ కాలేజ్ కట్టించాం, రెసిడెన్షియల్ స్కూల్ కట్టించాం, ఆ సెంట్రల్ గవర్నమెంట్ మన ఫండ్స్ కలిపి. ఇది ఐటీఐ కాలేజ్ ఉందా, చేయండి, ఓపెన్ చేయండి. IT college వచ్చి మీ హయాంలోనే అయింది, తెలుగుదేశం కాలంలో హయాంలోనే ఐటీఐ కాలేజ్ ఉంది. మాకు చేసే చేత కాలేదు, మీరు చేయండి. అదంతా కూడా స్టాఫ్ తీసుకొచ్చి పెట్టి ఓపెన్ చేస్తే చాలా మంది మైనార్టీకి సంబంధించిన ఐటీఐ కాలేజ్ కూడా ఏర్పాటు అవుతా అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రకంగా రామ్జీలో డెవలప్ చేశాం, ఈ విధంగా కూడా బైపాస్ రోడ్ తీసుకొచ్చాం. ఏ రకంగా కూడా మన ఆదోని డెవలప్మెంట్ లేదు అనేక లేదు, బాగా డెవలప్మెంట్ అవుతా ఉంది. ఎందుకంటే ఆదోని చరిత్రలో బ్రహ్మం గారు చెప్పినట్లుగా ఆదోని ఒక స్థాయిలో నిలబడుతుంది, అది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా ఆదోని మాత్రం ఖచ్చితంగా ఒక స్థాయిలో బ్రహ్మం గారు చెప్పినట్లుగా నిలబడతారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఆ విధంగా ఈరోజు మీరు కూడా తెలుసుకొని ఈ ఉన్నటువంటి ఈ మద్దతుకి మీరు ఖచ్చితంగా ప్రజా మద్దతుకి మీరు ఖచ్చితంగా జిల్లా చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. డిమాండ్ కాదు ఇది, రిక్వెస్ట్. ఏదన్నా కూడా మీ అందరూ కూడా సహకారం ఇవ్వాలా, అందరి మద్దతు ఉంది కాబట్టి మీరు తోడుగా ఉండాలని చెప్పేసి మంచి పేరు ఉంటుంది మీకని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఈ విధానాన్ని మీరు చూస్తున్నారు, మీకు తెలుస్తూ ఉంటుంది, మీ రిపోర్ట్స్ పోతూ ఉంటాయి. మీరు దాన్ని గమనించుకొని ఇక్కడ కష్టపడే వాళ్ళని గుర్తుపెట్టుకొని ఇక్కడ ఎవరెవరో నిరాహార దీక్ష చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మద్దతుగా మీరు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి వితిన్ 10 డేస్లో ఆ కార్యక్రమాన్ని అందించాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా మీరు ఎట్టి పరిస్థితిలో ఆదోనికి జిల్లా ఇచ్చే తీరాలని చెప్పేసి కూడా మరోసారి తెలియజేస్తూ సెలవు.